Vemulawada ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు మధ్యాహ్న భోజనాన్ని అందించాలన్న లక్ష్యంతో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సోమవారం అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించగా మరి రెండవ రోజు కూడా దాదాపు మూడు వందల మంది విద్యార్థులకు అన్నదానాన్ని చేశారు. రెండవ రోజు అన్నదాతగా బుస్సా దశరథం, రాణి దంపతులు వ్యవహరించారు. వారికి నిర్వాహకులు తాటికొండ పవన్, ఎర్ర శ్రీనివాస్, కొత్త అనిల్లు కృతజ్ఞత తెలుపుతూ చిరు సన్మానాన్ని చేశారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు దైత కుమార్, మంచాల రాజశేఖర్, ఎర్ర మణికంఠ, బుస్సా బుచ్చిబాబు, బొమ్మ శ్రీధర్, చికోటి శ్రీహరి, నరహరి తదితరులు పాల్గొన్నారు.
దాతగా ఆది శ్రీనివాస్ గారు వారు ఆర్థిక సాయం అందజేసినారు. ఈరోజు బుస్స దశరథం రాణి దంపతులుగా
కిందికి కిందికి చేయబట్టుకోము చేయబట్టుకోము.
వచ్చిరా రైట్ రాజన్న ప్రిన్సెస్ లేడా వీళ్ళ
బుస్స దశ
thank you. Okay okay okay.
అయిపోయినా అయిపోయినట్టు అందిరు వాళ్ళ.
కాలేజ్ స్టూడెంట్లకు మరి ఎగ్జామ్స్ ఉన్న ఉన్నందున ఆదిశీనన్న గారి కోరిక మేరకు ఈరోజు మూస దశరథం అన్నగారు మధ్యాహ్న భోజనానికి ఒప్పుకున్నారు. వారికి, కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు.
గౌరవనీయులైన vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, ప్రభుత్వ విప్ అయినటువంటి ఆది శ్రీనివాస్ గారి కోరిక మేరకు vemulawada ప్రభుత్వ కాలేజీలో అన్న మధ్యాహ్న భోజనం ప్రారంభించడం జరిగింది. నిన్నటి ప్రారంభం రోజున ఆది శ్రీనివాస్ గారు ఆ, నిర్వహించినటువంటి కార్యక్రమంలో మేము పాల్గొని మేము కూడా ఈరోజు అన్నదాతగా ఒకరోజు మధ్యాహ్న భోజనం పెట్టడానికి ఒప్పుకున్నాము. ఇలాగే ఇటువంటి బృహత్ కార్యాన్ని నిర్వహిస్తున్నటువంటి తాటికొండ పవన్, ఎర్ర శ్రీనివాస్ గారికి కృతజ్ఞతలు, అభినందనలు.